కావలి జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్పై జనసేన సైనికులు భగ్గుమంటున్నారు. ఎన్నికల రోజు సోషల్ మీడియా వేదికగా చేసిన వ్యాఖ్యలు జనసేన అటు టీడీపీలోనూ పెద్ద చర్చనీయాంశంగా మారింది. వైసీపీకి అమ్ముడుపోయాడంటూ సోషల్ మాధ్యమాల్లో జన సైనికులు కామెంట్స్ పెడుతున్నారు. మరోపక్క టీడీపీలోనూ ఆయన వ్యాఖ్యల పట్ల అభ్యంతరం వ్యక్తమవుతోంది. అసలు అలహరి సుధాకర్ ఏమన్నారు? జనసేన సైనికులు ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారో తెలుసుకోవాలంటే watch the N three news. Janasena, T D P, B J P ఉమ్మడి కూటమిగా ఉన్నాయి. కావలి ఎమ్మెల్యే అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసిన విషయం తెలిసిందే. మూడు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు కావ్య కృష్ణారెడ్డి గెలుపు కోసం కృషి చేశారు. కానీ ఎన్నికల రోజు అలహరి సుధాకర్ సోషల్ మీడియా వేదికగా కావలి నియోజకవర్గ ప్రజలు ఎవరికైనా ఓటు వేయండని, ప్రతి ఒక్కరూ ఓటు వెయ్యాలని మాట్లాడడం పెద్ద దుమారాన్ని లేపుతోంది. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుంది. ఇది చూసిన జనసైనికులు ఎవరికైనా ఓటు వెయ్యాలని ఎలా చెబుతారని ప్రశ్నిస్తున్నారు. ఆయన అలా వ్యాఖ్యానించడం వెనుక వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారని తేల్చి చెప్తున్నారు. హైదరాబాదులో ఉంటున్న సుధాకర్ చుట్టపు చూపులా వచ్చి వెళ్తుంటారని, పదవిని అడ్డుపెట్టుకుని జనసైనికులపై పెత్తనం తప్ప పార్టీ బలోపేతానికి ఏనాడూ కృషి చెయ్యలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ అభ్యర్థిని భారీగా డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు ఆయన నిరాకరించడంతో ప్లేటు ఫిరాయించి వైసీపీకి అనుకూలంగా వ్యాఖ్యలు చేశారని మండిపడుతున్నారు. పార్టీలోనూ తాను చెప్పినట్లే అందరూ వినాలని హుకుం జారీ చేస్తూ తనకు అడుగులు మడుగులు ఒత్తేవారికి పార్టీ పదవులు కట్టబెడుతూ ముందుకు వెళ్తున్నట్లు ఆరోపిస్తున్నారు. కావలి పట్టణ జనసేన అధ్యక్షుడు సాయితోనూ విభేదాలు ఉన్నాయని చర్చ సాగుతోంది. అలహరి సుధాకర్ను ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తొలగించాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు అలహరి సుధాకర్. ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలకి, ఓటు హక్కున్న ప్రతి ఒక్క యువకుడికి, అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి పేరు పేరున చేతులెత్తి నమస్కరించి కోరుకునేది ఒకటే, మనం ఈ ఐదు సంవత్సరాలు, రాబోయే ఐదు సంవత్సరాల్లో మన కావలిని కనకపట్నం చేసుకోవాలన్నా, ఎంతో అభివృద్ధి చేసుకోవాలన్నా ఈ రోజు మీరు వేసే ఒక ఓటు, ఆ ఒక్క ఓటు ఎంతో అమూల్యమైనది. కావలిలో ఉన్న ప్రజలకు కానీ, మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు కానీ రాబోయే ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చెందాలన్నా మంచి వ్యక్తిని ఆలోచించి మీరే ఓటు వేయవలసిందిగా కోరుకుంటున్నాను. మీరు ఎవరికన్నా ఓటు వేయండి, కానీ తప్పక మీ ఓటుని వినియోగించుకొని కావలి అభివృద్ధికి కృషి చేస్తారని, తప్పకుండా పాటుపడతారని, ప్రతి ఒక్కరు వచ్చి వారి అమూల్యమైన ఓటుని వినియోగించుకుంటారని, ఆల్రెడీ ఓటు వేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.